నమస్కారం. ఇక్కడున్న అందరూ దాదాపుగా వయసులో కానీ, సామాజిక కార్యక్రమాల్లో కానీ, రాజకీయంగా కానీ అందరూ పెద్దోళ్ళే. నేను ఒక్కడినే చిన్నవాడిని వయసులో కానీ అన్ని రంగాల్లో కానీ. మనం బీసీల ఐక్యత అనే అంశాన్ని తీసుకున్న అంశం బాగానే ఉంది. కానీ గ్రామీణ ప్రాంతాలలో ఏం జరుగుతుందంటే, మేము వడ్డెర, మేము బీసీఏనే, రెవెన్యూ పరంగా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల రీత్యా కానీ మేము బీసీఏనే. కానీ గ్రామీణ ప్రాంతాలలో మమ్మల్ని చాలా అవమానంగా, అవహేళనగా చూస్తూ ఉన్నారు. అటువంటప్పుడు మేము బీసీలుగా మమ్మల్ని గుర్తించినప్పుడు మేమే కాదు, మాలాంటి కులాలు ఇంకా పెద్దమ్మల, రాజన్నల, మందుల, వంశరాజు అంటే పిచ్చకుంట్ల, వీరభద్రియ, ఇట్లాంటి కులాలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి మమ్మల్ని ఇప్పుడు జనాభా ప్రాతిపదికన తీసుకున్నప్పుడు నేను చెప్పిన కులాలలో మేము అత్యధిక జనాభా కలిగి ఉంటాం. అంటే రజకులతో సమానంగా, నాయి బ్రాహ్మణులతో సమానంగా జనాభా కలిగి ఉంటాం. కానీ మమ్మల్ని గుర్తించినప్పుడు అట్లాంటి వాళ్ళని గుర్తిస్తారు? వాళ్ళని కూడా గుర్తించి ఐక్యత అనేది మన తెలంగాణ వాడుక భాషలో ఏమంటారంటే, నోట్ల నుంచి కాదు రావాల్సింది, నావి నుంచి రావాలి. అది వచ్చినప్పుడే, మనం అందరినీ కలుపుకపోయినప్పుడే మనం ఎంచుకున్న రాజ్యాధికారం సాధ్యపడుతుంది అనేది నా అభిప్రాయం. ఇది నా అభిప్రాయం. నేను ప్రత్యక్షంగా చూసింది ఒక అంశం చెప్తా. ఇక్కడ చెప్పడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఇక్కడ చెప్పాలి, ఈ వేదిక అవసరం. ఎందుకు అంటే ఇక్కడ విప్లవోద్యమంలో పనిచేసిన పెద్దలు చాలామంది ఉన్నారు. నేను కూడా విప్లవోద్యమంలో జనశక్తి పార్టీలో మలుగు డిప్యూటీ కమాండర్గా పనిచేసి వచ్చిన. ఆ సమయంలో 2002లో బయటకు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక చర్చలు జరిగినాయి. చర్చలు జరిగిన నేపథ్యంలో విప్లవ పార్టీలు కొంత కనుమరుగైన పరిస్థితి అందరికీ తెలిసిందే. ఆ క్రమంలో జనశక్తి పార్టీ అమర్ గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన సందర్భంలో మా కులానికి సంబంధించిన వ్యక్తి, రంగవల్లి ఎన్కౌంటర్లో ఉన్న వ్యక్తి, పార్టీని కాపాడిన వ్యక్తి, యూజీ జిల్లా కార్యదర్శి కావాల్సిన వ్యక్తి జిల్లా కార్యదర్శి కాలేదు. ఆ క్రమంలో ఆయన అరెస్ట్ అయిన సందర్భంలో రాష్ట్ర బాధ్యతలు ఎవరికో ఒకరికి ఇవ్వాలి కాబట్టి అందులో సీనియారిటీ చూసుకుంటే మా కులపైనే జీవన్ అని చెప్పి ఆయన కావాలి. కానీ ఇప్పుడు నాకు ప్రజెంట్ రెండవసారి ఎమ్మెల్యేగా అయినటువంటి వేముల వీరేశం పీడిఎస్ రాష్ట్ర కార్యదర్శి ఉన్న ఆయన లీగల్ ఆర్గనైజర్, ఆయన లీగల్ ఆర్గనైజర్. ఆయనను తీసుకొచ్చి రాష్ట్ర కార్యదర్శి చేయడం ద్వారా ఈరోజు ఆయన ఆర్థికంగా బలపడి రాజకీయంగా ఎమ్మెల్యేగా అయిండు. ఈరోజు మావాడు అసలు సమాజంలో కనుమరుగైండు. ఇప్పుడు కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అదే ఆయనకు అవకాశం ఇస్తే కనీసం ఒక జెడ్పీటీసీగానన్నా మేము రాజకీయంగా కొంత ముందుకెళ్ళే పరిస్థితి ఉండేది. నేను ఈ అంశం ఎందుకు చెప్తున్నా అంటే విప్లవ పార్టీలలోనే కులం అనేది వచ్చింది. ఇప్పుడు ఈ బూర్జువా పార్టీలను మనం అందరం చెప్పుకునే దాంట్లో ఈ కులాన్ని ప్రతిపాదికాన్ని తీసుకున్నప్పుడు బీసీలం బీసీలం అన్నప్పుడు ఫస్ట్ మనలో మనం మన వాడుక భాషలో అన్నట్టు నోట్ల నుంచి కాకుండా నాభిలో నుంచి వెళ్ళి వచ్చి అందరినీ కలుపుకపోతే తప్ప ఏమైనా మన ఈ కులాలకు న్యాయం జరుగుతుంది అనేది నేను అభిప్రాయపడుతున్నాను.